చెరుకు ఒక ప్రాధాన్యత సంచరించుకున్నది. గతంలో చాలా రోజులుగా ఈ CC road వేయాలని చెప్పి గత కౌన్సిల్ ఉన్నప్పుడే పెట్టినప్పటికీ కూడా మరి గత కాంట్రాక్టరు నిర్లక్ష్యం చేయడం వల్ల పని ఆగిపోవడం జరిగింది. మరి గౌరవ సంజయ్ కుమార్ గారికి, ఎమ్మెల్యే గారికి విన్నవించడంతో మళ్ళీ రీటెండర్ పెట్టించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన మరి గణేష్ నిమజ్జనం లోపల చేసే విధంగా మరి ప్రణాళిక చేపట్టినటువంటి సంజయ్ కుమార్ గారికి మరి ప్రాంత వాసుల తరపున ప్రత్యేకత కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో ఒక 10-15 సంవత్సరాల క్రితం ఈ చింతకుంట చెరువు అంటేనే ముక్కు మూసుకొని పోయేటువంటి పరిస్థితి. మరి సంజయ్ అన్న మొదటిసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఓడిపోయి ఉన్నప్పటికీ కూడా మరి అప్పుడు ట్యాంక్ బండ్ నిర్మాణం చేయాలని చెప్పి గత ప్రభుత్వం నిధులు వెచ్చిస్తే మరి కోరుట్ల కాడ ఉన్నటువంటి ట్యాంక్ బండ్కు అధిక నిధులు వెచ్చించి మరి అక్కడ నిర్మాణానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ జగిత్యాలలో ఉన్నటువంటి ట్యాంక్ బండ్కు తక్కువ నిధులు వెచ్చించడం వల్ల ఇక్కడ అరకొర వసతులతోని మరి నిర్మాణం చేపట్టడం వల్ల వారికి దృష్టికి తీసుకుపోవడం వల్ల మళ్ళీ వారు మరి ఆ బడ్జెట్ పెంచి 3 కోట్ల వరకు కూడా దాన్ని అంచనాలు మళ్ళీ పెంచి పెంచి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ విధంగా ఈ ప్రాంతంలో అనేక మంది కూడా బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ మరి బీసీ మైనార్టీలు నివసించే ప్రాంతం జగిత్యాల లోపల.
ఈ ప్రజాధనం మనం దుర్వినియోగం చేసుకోవద్దు. ఈ ప్యాచ్ వర్క్లు అవసరం లేదు. మీరు అక్కడి నుంచి అటు బతుకమ్మ పండుగ కానీ ఇటు వినాయక నిమజ్జనమే కానీ ఈ 48 ఈ ఊర్లో ఈ జగిత్యాల పట్టణం లోపల 48 వార్డుల నుండి వచ్చే జనం అంతా ఈ చింతకుంట చెరువు దగ్గరకు వచ్చి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈ ఏది కూడా అటు మహిళలకు బతుకమ్మ కానీ ఇటు మా వినాయక నిమజ్జనం కానీ మంచిగా గ్రాండ్గా జరగాలి. అక్కడంతా ఆ ప్రాంతం అంతా బురద బురద అవుతుంది. మన మున్సిపల్ నుంచి ఎన్ని డబ్బులు పెట్టినా అది వేస్ట్, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి గుర్తించి అప్పుడు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు సార్ గారు ఈ యొక్క రోడ్డు పెట్టడం జరిగింది. అప్పుడు కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు కూడా ఈ వినాయక చవితికి ఖచ్చితంగా మనం అందించిన తర్వాత ఆ తర్వాత బతుకమ్మ పండుగ కూడా వస్తుంది. కాబట్టి మహిళలకు కానీ ఇటు ఈ వినాయక నిమజ్జనం కానీ ఎలాంటి కూడా జరగకుండా మంచిగా రోడ్డు వస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈరోజు ఈ రోడ్డు పోయడానికి విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు. మా వాడకట్టు తరఫున మా 29వ వార్డు అటు 28 ఇటు 11, 12 ఈ వార్డుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you sir.
మరి ఇక్కడ గతంలో మొత్తము ఇక్కడ బురదమయంగా ఉంటుండే. ప్రతిసారి ఒక 2 లక్షలు 3 లక్షలు పెట్టి మొరం పోయించుడు అట్లాంటివి అవుతుండే. అయినా కానీ వర్షం బాగా పడిందంటే వినాయకులు వచ్చినప్పుడు కానీ బతుకమ్మ అప్పుడు కానీ కొంచెం వాహనాలు దిగబడు అట్లాంటివి ఉంటే ప్రతిసారి డస్ట్ పోసుడు అట్లాంటివి జరుగుతుండే. మరి అట్లాంటిది గమనించి సంజయ్ అన్న ఇక్కడ నుండి చెరువు కట్ట కూడా అంతకుముందు బాగలేకుండే, సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఇది బండి చేసి మంచిగా దీనికి చెరువు కట్ట చేసి ఇక్కడ ఒక మనకు జిమ్ కూడా ఏర్పాటు చేయడం, పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీనికి ఇక్కడ నుంచి ఇక్కడ బతుకమ్మ అప్పుడు కానీ వినాయక చవితి అప్పుడు కానీ దుమ్ములెత్తుంది. మరి అంత శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో మహిళలు బతుకమ్మ కూడా ఆడతారనే ఉద్దేశం కొద్దీ మరి ఇక్కడ నుండి చాకలైలమ్మ విగ్రహం వరకు సీసీ రోడ్ పోసినందుకు మరి సంజయ్ గారు సూచించిన వెంటనే అప్పుడు మా కౌన్సిల్ ఉన్నప్పుడు పెట్టినాం. కొంచెం అది కౌన్సిలర్ జాప్యం వల్ల కాకపోతే మళ్ళీ ఇమీడియట్లీ మొన్న సంజయ్ గారు ఆదేశించి తొందరగా టెండర్ పెట్టించి మరి తొందరగా అయ్యేటట్టు చూడాలని చెప్పి ఏ గారిని చెప్పిన వెంటనే మరి మళ్ళీ టెండర్ రీటెండర్ చేసి ఇవాళ పని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు ఈ రోడ్డు కూడా అంతకుముందు ప్రమాదాల బారిన పడుతుండే, మరి అట్లాంటిది జగిత్యాల.
వినాయక నిమజ్జనానికి గత పాలకులు గత మున్సిపాల్లో ఏం జరిగేదంటే ప్రతి సంవత్సరం మొరం పోయడం, రిపేర్ చేయడం, ఎప్పటికప్పుడు శాశ్వత కట్టడాలు లేక నిర్మాణం లేకపోవడంతో ప్రతి సంవత్సరం మున్సిపల్ మీద భారం ఏర్పడేది. కానీ సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఆ భారాన్ని తగ్గించే భాగంగా ఈ యొక్క సీసీ రోడ్డు కూడా ఎప్పటి నుంచో ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేదు. కాకపోతే ఈసారి వినాయక నిమజ్జనం కంపల్సరీ అది కంప్లీట్ కావాలన్న దృక్పథంతో చేపట్టడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనానికి ఇది కంపల్సరీ అయిపోతుందని కోరుకుంటూ అన్నగారికి ఒక చిన్న విన్నపం అన్న, చింతకుంటలో ఏం జరిగిందంటే తమరు చాలా వరకు డెవలప్మెంట్ చేశారు, కానీ ఈ డ్రైనేజ్ వాటర్ రావడంతో ఎస్టీపీ ప్లాంట్ అనేది లేకపోవడం ద్వారా ప్రాబ్లం అవుతుంది సార్. అంటే మీరు కూడా ప్రయత్నం చేశారు, గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవడం, ఎస్టీపీ ప్లాంట్ ఏర్పడడం చేయడం ద్వారా ఏమైందంటే చింతకుంట నీరైతే ఏదైతుందో కలుషితం అవుతుందో ఆ యొక్క నీరును మంచినీరుగా మార్చే అవకాశం ఉందన్న. దీనికి ఒకసారి ఇది కానీ అటుపక్కన్న ముప్పాల చెరువు కానీ రెండింటికి కొంచెం తమ దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటూ, ఆల్రెడీ మీ దృష్టిలో ఉందన్న కాకపోతే చెప్తున్నాను. తర్వాత మన బీట్ బజార్లో మార్కెట్ ఏర్పాటు చేయడం కానీ, నిజామాబాద్ రోడ్డు నేషనల్ హైవే 18 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో డివైడర్ ఏర్పాటు చేసి రోడ్డు ఏర్పాటు చేయడంతో యాక్సిడెంట్లు చాలా వరకు తగ్గినాయన్నా, చాలామంది సంతోషపడుతున్నారు. కాకపోతే ఈ డివైడర్ మధ్యలో ఉన్న చెట్లు కొంచెం పబ్లిక్ కోరుకోవట్లేదన్న, వాటిని తొలగించి వేరే చిన్న చెట్లు పెడదామని నా యొక్క అభిప్రాయం అన్న. మీ యొక్క డెవలప్మెంట్కు మేము అందరం ఎప్పటికీ ఎల్లవేళలా సహకరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you అన్న.
మరి గణేష్ చవితి దగ్గరకు వస్తూ ఉన్నది. గణేష్ పండుగ దగ్గరకు వస్తున్న సందర్భంలో ఈ నిజామాబాద్ రోడ్ నుంచి చింతకుంట దాకా చాలా మంది ప్రజలతో ఇది నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వేలాది మంది జనం వస్తారు. వర్షం కింద తప్పిపోయి పడిందంటే నడిచే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రోజుల క్రితం ఆలోచన చేసి ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రకరకాల కారణాలు ఉంటాయి. కాంట్రాక్టర్ల పేర్లు మాట్లాడి మీరు గెలిపించిన ఒక శాసనసభ్యులే కావచ్చు, డాక్టర్ కావచ్చు, నన్ను నేను చిన్నగా చేసుకోదలుచుకోలేదు. కానీ ఇక్కడ జగిత్యాల్లో కొందరు కాంట్రాక్టర్లు టెండర్ వేస్తూ మళ్ళీ పనులను ముందుకు తీసుకుపోతున్నారు. ఒక కాంట్రాక్టర్ అనేవాళ్ళు టెండర్ వేసే ముందే చూసుకోవాలి, ఆ పని నేను చేయగలుగుతానా లేదా, చేయగలిగితే ఎంతకు చేయగలుగుతా, లేదంటే చప్పటికి ఇంటికాడ కూర్చో. ఇవాళ లిస్టు తెచ్చి చూడు, చిన్న లిస్టు రాత్రి రాత్రి చెప్తే దగ్గర దగ్గర 22 మంది కాంట్రాక్టర్లు కోటి కోటిన్నర రూపాయల పనులు అప్పుడంటే 25-30 సందులలో రోడ్లు వేసేటి క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు, స్పందించరు. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ పేర్లు మాట్లాడదలుచుకోలేదు. అంటే ఎందుకంటే అప్పుడప్పుడు కొందరు బయట రాజకీయ కోణంలో మాట్లాడతారు కాబట్టి ఈ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. కానీ కాంట్రాక్టర్లు పనిచేయనప్పుడు కానీ నాణ్యత లేనప్పుడు ఖచ్చితంగా ఉపేక్షించారు. ఇక చిన్న చిన్న ఏమన్నా ఉంటే అధికారులు ఏదైనా టైం లేకున్నా అదో ఏదో ఉంటే దాన్ని మేము కూడా కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి. ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు అందరూ సహకరిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ చింతకుంట చెరువు పూర్తి గలీజ్ అయిపోయింది. మీదికెళ్ళి ఎక్కడికెళ్ళి వానవాడే నీళ్ళు వస్తే ఆ నీళ్లు వెనక దాన్ని తులసినగర్ ఇళ్ళకు పోతున్నాయి. ఇవన్నీ బాధలు. మరి ఈడికెళ్ళి మన తూలకెళ్ళి మత్తడి దుంకో తూలకెళ్ళో కిందికి పోతే మళ్ళీ గట్టిగా వాన పడితే జగిత్యాల ఉన్న మున్సిపాలిటీ అధికారులు మహేశ్వర్ రెడ్డి ఏడునోయా అంటే సార్ సలీమా గార్డెన్ కాడు ఉన్నా అన్నాడు. కారణం ఏంది? వెనుకటికి ఉన్న కాలువ కొంత ఇక నేను ఏమనాలి, నీళ్లు పోకుండా అయితే అడ్డమైంది. అవి పట్టాలు ఉన్నాయి. పట్టాలంటే వెనుకటికి వెళ్ళి కూడా అందరు అర్థం చేసుకోవాలి. ఇవాళ అంతర్గాం జర్ర మీదనే ఉంటుంది కదా, దూరం ఉండదు. అంతర్గాం చెరువులో నాకు ఇలాంటి పట్టా ఉంది. నేను ఎమ్మెల్యే అయినా డాక్టర్ని కాబట్టి నా చెరువులో నేను వ్యవసాయం చేస్తలేను, నాకు రైతు బంధు కూడా అర్థం రాసిచ్చింది. పట్టా ఏముంటుందంటే వెనుకటికెళ్ళి నీళ్ళలో తేలినప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, అంతే తప్ప చెరువు స్వరూపాలు మార్చరాదు. అట్లనే చెరువు కట్ట దగ్గర కూడా దాన్ని FTL అంటారు, బఫర్ జోన్ అంటారు. దానికి అనుగుణంగా ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకొని మున్సిపాలిటీతో పాటు మున్సిపాలిటీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పుడు నీటిపారుదల శాఖ వాళ్ళ పర్మిషన్ లేదు చూసి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమైంది, మోత చెరువు కట్టకాడికి వెళ్ళి మొదలు పెడితే చింతకుంట, కలపల్లి చెరువు, ముప్పాల చెరువు పోయే దగ్గర అంతటా కూడా అసలు పర్మిషన్లు లేకుండా కట్టింది. నేనేమన్నా అంటే అంత ముందటి లేవా అని 30 ఏళ్ళ కింద చూపెడతారు, 20 ఏళ్ళ కింద చూపెడతారు, 12 ఏళ్ళ కింద చూపెడతారు. నేను వచ్చి 12 ఏళ్ళ వచ్చినాక ఓడైపోతే, నేను గెలిచి 6 ఏళ్ళు, గెలిచినాక ఏడాది కరోనా, అలా 2 ఏళ్ళు అయినా కానీ మాస్టర్ ప్లాన్ తెచ్చినాం. దీని విషయంలో ఇంతకుముందు తమ్ముడు సండిల్ల సీన్ మాట్లాడుతూ సంజయ్ తెలుసు అని అన్నాడు. ఎందుకన్నాడంటే బాలశంకరు, సమీల శ్రీనివాసు, అదేవిధంగా కిందుండే కౌన్సిలర్ పవను ఎట్లన్నా తీసుకపోవచ్చా అని ఆ చెరువు చుట్టూ తిరిగారు. కాలువలు తీసుకొచ్చి ఇటు బయటకు వెళ్దామని, దాన్ని శుద్ధి చేసి బయటకు పంపుదామని. పైసలు ఉన్నాయి. ఇవాళ కూడా మోతే చెరువు కల్మషం కాకుండా చేయడానికి 3.5 కోట్లు మనం మంజూరు వచ్చింది. కళ్ళపల్లి చెరువు కూడా 3.5 కోట్లు వచ్చింది. ఇప్పుడు అన్నట్టు పక్కకెళ్ళి తీసుకపోయి మనం వాటి నీళ్ళను శుద్ధి చేసి అందులో వేసుకోవచ్చు. కానీ ఏడేయాలి, మొత్తం జాయి ఎక్కడికక్కడ ఆక్రమణ. అంతకుముందేమో ఉంటుండే ప్లాట్లు పెట్టుకొని అమ్ముకోవచ్చు. ప్లాట్లు పెట్టినప్పుడు అమ్మినప్పుడు కొంత పర్మిషన్లు తీసుకుని పెడితే ఏమవుతుందంటే ప్రభుత్వానికి కూడా 10% జాగ్రత్త మున్సిపాలిటీ. అక్కడ ఇటువంటి కార్యక్రమాలు మహిళా సంఘానికో మా చెల్లె అడుగుతుంది, లేదా పార్కుకో, బడికో, గుడికో, కమ్యూనిటీ హాల్కో, లేదా ఇట్లాంటి వాటికి వాడుకో. మరి రకరకాల కారణాలు ఇక్కడ ఆగిపోయినాయి. ఉన్నంతలో ఇప్పటికన్నా మనం కళ్ళు తెరవాలి. అంతకుముందు గిన్ని నిర్మాణాలు లేవు. మొన్న వాన పడితే బొంబాయిలో గదే కథ, వరంగల్ అదే, హైదరాబాద్ అదే, జగిత్యాలలో అదే పరిస్థితి. కౌన్సిలర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మా మహిళా సోదరిమణులు, మా రాధా, మా రజిత గారు, వాళ్ళందరూ కూడా మీ నాయకురాలు ఉన్నారు, ఏమో మెప్ప ఉన్నారు. ఒక్కసారి నేను అయిపోయింది, వాళ్ళ దానికి తగిన శాస్త్ర అయింది, మమ్మల్ని గెలిపించారు. 5 కోట్ల రూపాయల నిధులు వాపసు పోయినాయి. 5 కోట్లు, ఇది వాస్తవం. 5 అన్ని ఎస్సీ సప్లాన్ పోయింది, 15th finance పోయింది, 14th finance పోయింది, 30th, 5 కోట్లు వాపసు అయినాయి. 5 కోట్లు అంటే ఎన్ని రోడ్లు వేస్తుంటే 5, 6, 6, 7 ఏళ్ళ కింద టెండర్లు పెట్టాక అంటే అలా జరగకుండా చూడాలని మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. మొన్న కూడా పర్మిషన్లే పైసలు ఎన్ని ఉన్నాయంటే ఒకటికి కింద మీద పడుతున్నారు మా అధికారులు. కోటిన్నర ఉన్నాయి, ఎందుకు ఆపుకోవాలి, పిలవాలి. కాబట్టి అటు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాల మున్సిపాలిటీకి ఇచ్చారు. అత్యధిక మున్సిపాలిటీ ఇచ్చారు. జగిత్యాల పట్టణంకు ఆదాయం వచ్చే విధంగా, జగిత్యాల పట్టణానికి ఆదాయం వచ్చే విధంగా కొత్త నిర్మాణాలు, ఎందుకంటే ఎక్కడెక్కడికి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలు లింగంపేట శివార్లో కడుతారు. అది గ్రామ పంచాయతీ, చిన్న పర్మిషన్ చిన్నగా అవుతుంది. జగిత్యాల కలుపుటే ఇలా జగిత్యాలకు ఆదాయం వస్తుంది.
ధరూర్ శివారి ఇటంతా వాయువుతలు కలిపినాం. అంటే ఎక్కడికక్కడికో ధరూరోళ్ళ మీద మనం వేస్తలేం, ధరూరోళ్ళు అక్కడే కట్టుకుంటున్నారు, వేరే వేరే వాళ్ళు కొనుక్కొని కట్టుకునేటి. తిప్పనపేట శివారు కలిపినాం, మోతే శివారు కలిపినాం, టిఆర్ నగర్ కలిపినాం, లింగంపేట శివారు, లింగంపేట అయితే మొత్తం కలిపినాం, హస్నాబాద్ దగ్గర కలిపినాం, తిమ్మాపూర్ కలిపినాం కొంత. అంటే ఇదంతా కలిపి జగిత్యాల పట్టణాన్ని మనం పెద్దగా చేసుకొచ్చుకున్నాం. ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలనే మనం పార్కులకు వాటన్నిటి కూడా వాడుకుంటున్నాం. తద్వారా ఇవాళ మనం టిఆర్ నగర్లో బ్రహ్మాండమైన పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. బ్రహ్మాండమైన పార్క్, అక్కడ పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏటీసీ సెంటర్ కట్టుకుంటున్నాం. అంటే పిల్లలు చదువుకోవడానికి 6 కోట్లతో 70 లక్షలతో రోడ్ వేస్తున్నాం. అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకుంటున్నాం, బాల సదనం కట్టుకుంటున్నాం. ఈ రకంగా మన జగిత్యాల పట్టణం అభివృద్ధి చేస్తూ ధరూరును మన జగిత్యాల కలుపుట్లో మన మహిళా సోదరి ఉన్నారు. ఇందిరా మహిళా శక్తి భవన్ 5 కోట్లతో అక్కడ నిర్మించుకుంటున్నాం బ్రహ్మాండంగా, 5 కోట్లతో. అదేవిధంగా మరొక కొత్త ప్రాజెక్టు పట్టుకొచ్చిన RSETI అని, rural self employment training institute అని. ఈ గ్రామాలలో వాళ్ళకు ట్రైనింగ్ దానికోసం, మహిళల కోసం, యువత కోసం అది యూనియన్ బ్యాంక్ వారు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తుంది. 3 కోట్లు మంజూరైనాయి. అది కూడా అక్కడే ధరూర్ క్యాంపులో ఇచ్చినాం. అతి త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గొల్లపల్లి రోడ్లో కిరాయి దాంట్లో స్టార్ట్ అవుతుంది. ఎవరైనా పిల్లలు వృత్తి విద్యా కోర్సులు నేర్చుకునేది ఉంటే గ్రామాల నుంచి అక్కడ బాబు అని డైరెక్టర్ పెట్టారు, నేర్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే జగిత్యాల జిల్లా కేంద్రం ఎట్లయితే మన జిల్లాకు ఒక గుండెకాయ లాంటిదే కాకుండా పక్క జిల్లాలకు కూడా సేవలు అందిస్తున్నాం. మహిళల కాలేజీ ఉంటుంది, ముస్లిం సోదరి వాళ్ళు కూడా బాగా చదువుతారు. అలా రామటాకి ముందట ఆటోనామస్ తెచ్చినాం, 5.5 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం, బిల్డింగ్ కడతా ఉన్నాం, బిల్డింగ్ కడుతున్నాం. నిరుపయోగంగా ఉన్న రైతు బజార్ ఓపెన్ చేసినాం, మార్కెట్ కూడా వచ్చే వారం ఓపెన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడే శర్మి గారు చెప్పారు, ఈ వారంలో వేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మేటోళ్ళకు, కొనేటోళ్ళకు బాత్రూమ్లు, గేట్లు అన్నీ అయినాయి. ఒక వాణినగర్ దిక్కు కూడా గేట్ పెట్టియాలి, దానికి ఏదైనా అవసరం ఉంటే నా సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి చివరిగా ముగించే ముందు మరి ఇక్కడ రోడ్ ఎత్తాం అంటున్నాం, గుడి కిందికైంది, మరి దీని మీద ఎత్తే ఎత్తు అవుతుంది. నేను దయచేసి చెప్తా ఉన్నా, రాగానే అయ్యగారు కూడా చెప్పిండ్రు, అవసరమైతే మట్టి తీస్తారా లేదా ఇటు స్లోప్ చేసి మోరి గట్టి అటు వేస్తారా చేయాల్సిందిగా కూడా ఇక్కడ కోరుతూ, మరి అధికారులు, టౌన్ ప్లానింగ్ అందరూ ఉన్నారు. చెరువు చుట్టూ కట్టుకునే వాళ్ళకు నోటీసులు వస్తున్నాయని మనం కొందరు వచ్చి బాధపడ్డారు. మరి అది నేను పెట్టిన రూల్స్ అయితే కాదు, వెనుకటికి వెళ్ళి కూడా అవి ఉన్న రూల్సే, అవి వెనుకటికి వెళ్ళి ఉన్నాయి, నేను పెట్టినవి కాదు. మరి ఈ దారి కూడా ఒక ముస్లిం సోదరికి వాళ్ళ పట్టాలు ఉన్నదన్నారు, వాళ్ళు 40 ఫీట్లు ఇడిచి పెడతామన్నారు. వాళ్ళకు కూడా నేను ఈ వేదిక ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉస్కు శుక్రియా అదా కర్ రహా హూం.
మరి అన్ని వర్గాలను కలుపుకోపోతేనే మరి మన దేశం ఇవాళ ముందడికి వెళ్తుంది. మతాల పేరు మీద, కులాల పేరు మీద ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి భాషను వాళ్ళు, ఎందుకంటే భాషల మీద కూడా నడుస్తుంది. ఇలా ఆ తమిళనాడు రాజకీయమే భాష మీద నడుస్తుంది, ఇంకేముండదు ఆడ. మన సినిమా యాక్టర్ ఆయన విజయ్ సినిమాలు మనం కూడా చూడాలి, కానీ ఆయన కూడా భాష మీదనే మాట్లాడుతున్నారు. కాబట్టి సో ఎవరి వాటిని వాళ్ళని గౌరవించుకుంటూ ఎదుటి వాళ్ళని కించపరచకుండా అందరం కలిసిమెలిసి ఉంటేనే విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న మన భగవంతుడు సృష్టి కూడా గమ్మత్తుంటుంది. అటు దిక్కున్న మణిపూర్ దిక్కున్న మన మానవులే వేరే తీరు ఉంటారు, చూస్తూనే కనబడతారు. కాశ్మీర్ దిక్కున్న తెల్ల వేరే రకంగా ఉంటారు, మనం ఓ రకంగా ఉంటాం. ఈ రకంగా అందరం కూడా కలిసినప్పుడే ఒక సామరస్యం ఏర్పడుతుంది, అభివృద్ధి ఉంటుంది. ఒక్కొక్క మనుషులం కలిస్తేనే ఈ దేశాన్ని అందరం కలిసి మనం అందరం కూడా దేశం కోసం పాటుపడవచ్చు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఒక బాధ్యతగా జగిత్యాల పట్టణంలో పరిశుభ్రత విషయంలో కావచ్చు, పట్టణం విస్తరిస్తున్న సందర్భంలో గతంలో ప్లాట్లు 18 ఫీట్ల మీద కొనుక్కున్నా, 12 ఫీట్ల మీద కొనుక్కున్నా, ఇక 6 ఫీట్లు ఇడిచి పెడితే మన ఇంటి ముందటే ఉంటుంది, అది మనదే అనుకుని కొద్దిగా వెనుక జరిపి కట్టుకుంటే మన ఇంటి ముందర జాగ్రత్త ఉంటుంది. అది పాటించాల్సిందిగా కూడా కోరుతూ అధికారులకు సహకరిస్తే జగిత్యాల పట్టణాన్ని ఖచ్చితంగా మీ అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, అన్ని రంగాల అధికారులతోటి సమన్వయం చేసుకుని ఇక్కడ అడిషనల్ కలెక్టర్, కలెక్టర్, మున్సిపల్ అందరితో సమన్వయం చేసుకుని అభివృద్ధి చేస్తాం. దీంట్లో అధికారులు, పాత్రికేయ మిత్రులు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు అందరి సహకారం ఉండాలని చెప్పడం మరొకసారి కోరుతాం. Thank you.